సినిమాల్లో హీరోల గుర్రపు స్వారీలు సర్వసాధారణం. కానీ గుర్రాన్ని గాల్లోకి ఎగరవేసిన హీరో ఎవరో తెలుసా? స్టార్ యాంకర్ సుమ కుమారుడు రోషన్ కనకాల అనే యువ హీరో. మన హీరోలు సినిమాల్లో గుర్రపు స్వారీలు చేస్తారని తెలిసిందే. ఎన్టీఆర్, చిరంజీవి, రామ్ చరణ్. ఇలా అన్ని జనరేషన్స్లో చాలామంది హీరోలు గుర్రాలపై స్వారీ చేసి మెప్పించినవారే. కొంతమంది అయితే బయట కూడా గుర్రాలపై స్వారీ చేస్తారు. ఈ కోవలో ఓ యువ హీరో కూడా గుర్రపు స్వారీ చేస్తున్నాడు. తాజాగా ఆ హీరో ఓ మూవీ కోసం గుర్రపు స్వారీ చేస్తూ గుర్రాన్ని గాల్లోకి ఎగిరించిన ఫోటోని మూవీ యూనిట్ షేర్ చేసింది. ఇంతకీ ఆ గుర్రాన్ని స్వారీ చేసేది ఎవరో, ఆ సినిమా ఏంటో గుర్తుపట్టారా? ఈ ఫోటోలో గుర్రాన్ని గాల్లోకి ఎగిరిస్తున్న హీరో రోషన్ కనకాల. తెలుగు ప్రేక్షకులు మెచ్చిన స్టార్ యాంకర్ Suma కనకాల కొడుకు. రోషన్ కనకాల గతంలో బబుల్ గమ్ అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ సినిమా పరాజయం పాలైంది. ఇప్పుడు colour photo fame Sandeep Raj దర్శకత్వంలో మౌగ్లీ అనే సినిమా చేస్తున్నాడు రోషన్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. థగ్ లైఫ్ సినిమా త్రిష ఎందుకు చేసిందో? అలాంటి పాత్ర ఎలా ఒప్పుకుంది? నిరాశ వ్యక్తం చేస్తున్న ఫ్యాన్స్. ఈ సినిమాలో రోషన్ గుర్రపు స్వారీ చేస్తాడని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మూవీ యూనిట్ రోషన్ గుర్రాన్ని గాల్లోకి ఎగిరించిన ఈ ఫోటోని షేర్ చేశారు. రోషన్ కనకాల 'మౌగ్లీ' సినిమాతో తన అదృష్టాన్ని మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఈ సినిమా ఫలితం ఎలా ఉంటుందో చూడాలి.